Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
రాజధాని అమరావతిలో ఇవాళ సీఎం చంద్రబాబు పర్యటించబోతున్నారు. గత ప్రభుత్వం కూల్చేసిన ప్రజావేదిక నుంచే ప్రారంభం కాబోతోంది బాబు టూర్. అమరావతికి శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని సందర్శించనున్నారు సీఎం. రెండు వేల పంతొమ్మిది తర్వాత నిలిచిపోయిన భవన నిర్మాణాలని పరిశీలించనున్నారు. రాయపూడిలో మినిస్టర్స్ క్వార్టర్స్ పరిస్థితిని సమీక్షించనున్నారు. రాజధాని ప్రాంతం మొత్తం తిరిగి చూడుతున్నారు చంద్రబాబు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్తో పాటు ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల భవనాల్ని పరిశీలిస్తారు. ఎన్జీఓ, క్లాస్ ఫోర్ ఉద్యోగుల భవనాల్ని పరిశీలించనున్నారు సీఎం. ఇక ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత A P C M Chandrababu Naidu first time ఇక అధికారిక హోదాలో అమరావతి వెళ్తున్నారు. అక్కడి భవనాల్ని పరిశీలించనున్నారు. పూర్తిగా ఇవాళంతా అమరావతి టూరే ఉంటుంది. ఇక మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు నుండి తెలుసుకుందాం లైవ్లో. ఎంపీ రావు, ఎన్ని గంటలకు సీఎం వస్తున్నారు? ఆయనతో పాటు ఎవరెవరు ఉంటున్నారు? షెడ్యూల్ ఎలా ఉంది ఇవాళ?
ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు తన కలల ప్రాజెక్టు అమరావతిని దర్శించ సందర్శించబోతున్నారు. గడిచిన అంటే ఐదేళ్లకు ముందు రెండు వేల పంతొమ్మిది ముందు వరకు కూడా అమరావతిలో సీఎం చంద్రబాబు సీఎంగా ఉన్నటువంటి సమయంలో అమరావతిలో పనులు చాలా చకచకా వేగంగా కూడా పూర్తయినాయి. అయితే గడిచిన ఐదేళ్లలో అమరావతిలో వన్ పర్సెంట్ కూడా ఎలాంటి పనులు కూడా చేపట్టలేదు. తిరిగి మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు అమరావతిలో పర్యటించబోతున్నారు. పనుల అసలు అమరావతి స్థితిగతులు ఏంటి, పనులు ఎక్కడి నుంచి ప్రారంభించాలి, అసలు గతంలో నిర్మించినటువంటి నిర్మాణాలు ఏ దశలో ఉన్నాయనేది పరిశీలించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు పూర్తి స్థాయిలో అమరావతిలో పర్యటించబోతున్నారు. ఉదయం పదకొండు గంటలకు ఆయన ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరుతారు. ఉండవల్లి నివాసాన్ని ఆనుకునే పక్కనే ఉన్నటువంటి ప్రజావేదిక, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూల్చివేసినటువంటి ప్రజావేదికను ఆయన పరిశీలిస్తారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ప్రజావేదికను కూల్చివేసిన తర్వాత అది చంద్రబాబు నివాసానికి పక్కనే ఉన్నప్పటికీ కూడా దాని లోపలికి వెళ్ళి ఇంతవరకు కూడా చూడలేదు. ఆ తిరిగి మళ్ళీ ఆ ప్రజావేదికను కూడా నిర్మించేది లేదు అని కూడా చంద్రబాబు స్పష్టం చేశారు. దీంట్లో భాగంగా ముందుగా ఆయన కూల్చివేసినటువంటి ప్రజావేదికను పరిశీలిస్తారు. ఆ తర్వాత రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేసినటువంటి అమరావతి శంకుస్థాపన జరిగిన ఉద్దండరాయనపాలెం ప్రాంతాన్ని శిలాఫలకాలు పరిశీలిస్తారు. ఆ తర్వాత ఇక్కడ మనకి విజువల్స్ లో చూస్తున్నటువంటి ఈ క్వార్టర్స్, ఇవి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్, అలాగే దాని పక్కన ఉన్నటువంటి కొన్ని క్వార్టర్స్ మంత్రులు మంత్రులకు సంబంధించినటువంటి క్వార్టర్స్. ఈ భవనాల వద్దకు సీఎం చంద్రబాబు నాయుడు వస్తారు. పదకొండు ఇరవై ఐదుకు ఇక్కడికి చేరుకుంటారు. పదకొండు ముప్పై ఐదుకి ఇక్కడికి చేరుకుంటారు. పదకొండు ముప్పై ఐదు నుంచి ఈ భవనాలను పరిశీలించిన తర్వాత ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హైకోర్టు సమీపంలో నిర్మిస్తున్నటువంటి జడ్జిల క్వార్టర్స్, అలాగే అంటే ఇక్కడ మనకంతా చెత్త చెదర ఉండడం వల్ల బిల్డింగ్స్ అవి కనబడడం లేదు. నేలపాడులో నిర్మాణంలో ఉన్నటువంటి క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్, అలాగే ఎన్జిఓ క్వార్టర్స్ నిర్మా ఎన్జిఓ క్వార్టర్స్ కూడా దాదాపుగా యాభై శాతం వరకు కూడా పూర్తయ్యాయి. వాటన్నింటినీ పరిశీలిస్తారు. ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నటువంటి ఈ క్వార్టర్స్, ఈ భవనాలన్నీ కూడా జీ ప్లస్ ట్వెల్వ్ అంటే గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ పన్నెండు అంతస్తుల భవనాలు. ఇవన్నీ కూడా ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారుల కోసం అని చెప్పి టీడీపీ హయాంలోనే దాదాపుగా తొంభై శాతం భవ నిర్మాణాలు పూర్తయిపోయినాయి. ఇంకా ఫైనల్ టచింగ్ ఇస్తే ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చేస్తాయి. దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం ఈ క్వార్టర్స్ అన్ని కూడా పూర్తయిపోయినాయి. వీటన్నింటినీ కూడా స్వయంగా చంద్రబాబు నాయుడు పరిశీలిస్తారు. గతంలో టీడీపీ హయాంలో ఉన్నటువంటి సమయంలోనే మోడల్ ఫ్లాట్ నిర్మాణం కూడా పూర్తయిపోయింది. మరొక మూడు నెలల సమయం ఉంటే వీటన్నింటినీ కూడా ఆక్యుపై చేసుకునేందుకు కూడా నిర్మాణాలు పూర్తయ్యాయి. కానీ ఆ తర్వాత ప్రభుత్వం మారిపోవడం చేత అప్పటి నుంచి కూడా ఆ భవనాలు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా అలాగే ఉండిపోయినటువంటి పరిస్థితి. సో వీటిని పరిశీలించిన తర్వాత ఇంకా high court permanent high court structure ఏదైతే ఉందో దాంతో పాటుగా ఐదు అంతస్తుల్లో నిర్మించేటటువంటి శాశ్వత సచివాలయం కూడా, అంటే మనకి ఇక్కడి నుంచి మరొక మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి ఆ నిర్మాణాలను కూడా పరిశీలించి వచ్చిన తర్వాత, ఎందుకంటే శాశ్వత సచివాలయము, శాశ్వత హైకోర్టు భవనాలు ఇంకా ఫౌండేషన్ స్థాయిలోనే ఉన్నాయి, వాటిని ఇంకా పై స్థాయిలోకి రాలేదు, వాటిని ఎక్కడి నుంచి ప్రారంభించాలి. సో వీటన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత పనులు ఎక్కడెక్కడి నుంచి ప్రారంభించాలి, వీటన్నిటికీ ఎంత ఖర్చు అవుతుంది, వేటి ఏ ఏ పనులను ప్రాధాన్యత క్రమంలో వేటిని ముందుగా ప్రారంభించాలి అనే దాని మీద ఒక అంచనాకు రానున్నారు. చివరిగా మొత్తం దాదాపుగా గంట పాటు అమరావతిలోని భవనాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత తిరిగి చివరకు ఇక్కడ మనం ముందుగా చూసుకున్నటువంటి ఎమ్మెల్యే క్వార్టర్స్ వెనుక పక్కన ఉన్నటువంటి మంత్రుల క్వార్టర్స్ ఉన్నాయి. ఇక్కడ మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక seventy percent seventy to eighty percent కూడా ఈ భవనాలు కూడా పూర్తయిపోయినాయి. వీటన్నింటినీ మరొక థర్టీ పర్సెంట్ పూర్తి చేస్తే, యాక్చువల్గా గత ప్రభుత్వం కూడా పూర్తి చేస్తుంటే వీటన్ని ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. వీటిని పూర్తి చేయడంతో పాటుగా వీటన్నింటికి కూడా మౌలిక వసతులు కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. వాటరు, డ్రైనేజ్, సెనరేజ్ సిస్టమ్ వంటి కనీస మౌలిక వసతులు కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. వీటికి సంబంధించి అధికారులతో చర్చిస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో దీని పక్కనే ఉన్నటువంటి సిఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీస్ ఉంది, అక్కడే సీఎం చంద్రబాబు నాయుడు మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మొన్న పోలవరం క్షేత్రస్థాయిలో పర్యటించి పోలవరం ప్రాజెక్టు యొక్క స్థితిగతులను తెలుసుకున్నారు. ఎలా ప్రాజెక్టు నిర్మాణం మీద ముందుకెళ్లాలనే దాని మీద ఒక ఆలోచనకు ఒక నిర్ణయానికి కూడా వచ్చారు. ఇప్పుడు అమరావతిలో క్షేత్రస్థాయి పర్యటన చేయడం ద్వారా అసలు అమరావతి నిర్మాణం పూర్తి చేయడానికి మీద ప్రధానంగా సీడ్ క్యాపిటల్ పూర్తి చేయడానికి ఎంతకాలం పడుతుంది, ఏ ఏ భవనాలను మనం ఎంత త్వరగా పూర్తి చేయగలము, వేటిని ప్రాధాన్యత క్రమంలో ముందుగా పూర్తి చేయవచ్చు అనే దాని మీద ఒక అవగాహన రావడం కోసము, ఆ తర్వాత పనులు పూర్తి చేయడం కోసం కూడా ఈరోజు స్వయంగా చంద్రబాబు అమరావతి రాజధానిలోని సీడ్ క్యాపిటల్లో ఉన్నటువంటి ప్రధాన నిర్మాణాలన్నింటిని కూడా పరిశీలించబోతున్నారు.
ఓకే
వీటన్నింటినీ కూడా వచ్చే రెండున్నర మూడేళ్లలో పూర్తి చేస్తామని చెప్పేసి కూడా మంత్రి నారాయణ చెప్పారు. దానికి తగ్గట్టుగా ప్రణాళికలు ఎలా ఉండాలనే దాని మీద కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు అధికారులతో కూడా రివ్యూ చేయబోతున్నారు. ఉదయం పదకొండు గంటలకు సీఎం టూర్ ప్రారంభమవుతుంది. రెండు గంటల పాటు అమరావతి రాజధానిలో ఆయన పర్యటిస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటకు ఇక్కడే మీడియాతో కూడా మాట్లాడతారు. మీడియాతో మాట్లాడిన తర్వాత ఆయన అమరావతి రాజధాని నిర్మాణం మీద ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్ళబోతుంది అనేది కూడా ఆయన చంద్రబాబు మీడియా ముఖంగా ప్రజలకు కూడా వివరించే అవకాశం కూడా కనిపిస్తుంది.
right M P Rao.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.